అండి అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ చికెన్ ఫ్రై అండి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముప్పావు కేజీ చికెన్ని ఉప్పు వేసి నీళ్ళల్లో కొంచెం కడిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక బాండీలో చికెన్ తీసుకుని దానికి ఒక స్పూన్ ఉప్పు వేసి ఒక స్పూనున్నర కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కాకపోతే ఫ్రెష్ది అయితే బాగుంటుందండి నాన్ వెజ్కి, అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని ఒక స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా చికెన్ పట్టించి బాగా మిక్స్ చేయాలండి. ఒక పావు గంట అరగంట మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే చికెన్ని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. ఈలోపు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కోసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చికెన్ బాగా ఉడుకుతూ ఉండగా ఒక పది నిమిషాలు ఉడుకుతూ ఉండగా చికెన్ ఒక స్పూను ఆయిల్ వేసి నూనె వేసి ఒక స్పూను కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఉడుకుతూ ఉండగా దాంట్లో పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలండి. మనం నీళ్లు పోయక్కర్లేదండి. ఈ చికెన్లో ఈ ఈ ఉల్లిపాయలో ఈ మొత్తం వాటర్ వచ్చి అదే ఉడికిపోద్ది అనమాట. చికెన్ మూత పెడితే నైంటీ పర్సెంట్ అసలు మనకి బాగా ఫ్రై అయిపోతుంది. ఈ నీరంతా ఎగిరిపోద్ది అనమాట. ఇలా మొత్తం ఎగిరిపోవాలి మూత పెట్టి. చాలా బాగుంటుందండి ఇలా వండితే, ఒకసారి ట్రై చేయండి ఇలాగే. ఇలా ఇంకా ఎగురుతూ ఉండగా మన పక్కన వేరే స్టవ్ మీద బాండీ పెట్టి ఆరు స్పూన్లు ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకు, పసుపు వేసి ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లో ఫ్లేమ్లోనే మనం వేయించాలండి. మాడకుండా ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. లో ఫ్లేమ్లో వేగితే అరోమా బాగుంటుంది. ఇప్పుడు ఒక అర స్పూను ఉప్పు, ఒక అర స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసి బాగా మిక్స్ చేయాలండి. ఆయిల్లో మొత్తం అన్నీ కలుస్తాయి అనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఉడకబెట్టుకున్నాం కదా చికెను ఉల్లిపాయ, ఇది ఈ మొత్తం తీసుకెళ్ళి దాంట్లో వేసుకోవాలి. ఆయిల్లో అంతా వేసి మిక్స్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా మొత్తం కలుస్తుంది అనమాట. మీడియం ఫ్లేము లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటాం మనం. మూత పెడితే చాలా బాగా వేగుద్దండి. ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ వేగి, అంటే ఉడికింది కదా, అలా వేగి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు లాస్ట్లో మనం ఒక గరం మసాలా ఒక స్పూన్ వేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మనం వేయించాలి. బాగా పడుతుందండి మసాలా. కొత్తిమీర వేసుకుని, ఎక్కువ కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి తిప్పి చూసా ఎంత బాగా ఫ్రై అయిందో అసలుకి. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. బిర్యానీలోకి కానీ చపాతీల్లోకి కానీ రైస్లో రసం కూడా పెట్టుకుని ఒట్టిగా కూడా ప్లేట్లో పెట్టుకుని తినొచ్చండి. అంత బాగుంటుంది ఈ ఫ్లేవరు. అసలు ఈ కూర వండుతుంటే అయితే మొత్తం ఇల్లంతా స్మెల్ గుమగుమలాడిపోద్దండి. ఒకసారి ట్రై చేయండి. నాన్ వెజ్ అంటేనే అంత కదా. ఒకసారి మీరు ఈ రుచి చూసి మీరు చెప్పండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ.